హాయ్ అండి, welcome to our channel MS Bujjamma vlogs అండి. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీరందరూ కూడా ఎప్పుడు ఇలాగే సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదైతే వీడియో కోసం చెప్పాల్సిన మాట అనేది అనుకోకండి అస్సలు. సో మనస్ఫూర్తిగానే అందరూ బాగుండాలి, అందరూ బాగుంటే మనం కూడా బాగుంటామని నేనైతే నమ్ముతాను అనమాట అండి. ఇక మేము మొన్న గోకర్ణ టెంపుల్ యాత్రకి వెళ్ళాము కదా, ఇప్పుడు దాని తర్వాత ఇంకొక టెంపుల్కి అనేది వెళ్ళామన్నమాట అండి. సో మీకు నా ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీరే కదా, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీ సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే ఈ ఛానల్ అనేది రన్ చేయగలుగుతాను, నేను ముందుకు అనేది వెళ్తుందన్నమాట. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందన్నమాట అండి. ఇక ఈ ఆలయం పేరైతే కసాపురం ఆంజనేయస్వామి టెంపుల్ అనమాట అండి. ప్రత్యేకమైన టెంపుల్ అన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన టెంపుల్ అన్నమాట. ఇక్కడ గుడికి వెళ్ళటం వల్ల మనకున్న దరిద్రం అనేది తొలగిపోతుంది. ఆంజనేయ స్వామి మనకి తోడు నీడగా అండగా రక్షణగా ఉంటాడనమాట అండి. అంత పవర్ఫుల్ అయిన టెంపుల్ అనమాట. ఓరుగల్లు దగ్గర కసాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇంకా ఈ టెంపుల్కి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట అండి. ఇప్పుడు రద్దీ అనేది ఎక్కువ లేకపోవటం వల్ల మాకైతే దర్శనం చాలా చాలా బాగా జరిగింది. 2-3 సార్లు అనేది దర్శనం చేసుకున్నాము. స్వామివారిని ప్రశాంతంగా కన్నుల నిండుగా అయితే చూశానన్నమాట. అందరము దర్శనం అయితే అంత బాగా జరిగింది అనమాట అండి. ఇక ఇక్కడ ప్రత్యేకతలు ఏంటంటే స్వామిని గర్భగుడిలో స్వామిని దర్శనం చేసుకొని ఇలా పక్కకి రాగానే అక్కడ స్వామివారివి వెండి ఆంజనేయ స్వామి బిళ్ళలు అమ్ముతూ ఉంటారనమాట. పెద్ద పూజారి గారితోటి హోమంలో పెట్టి అర్చన పూజ అంతా చేసిన తర్వాత ఆ బిళ్ళలు అనేది అమ్ముతూ ఉంటారనమాట. ఆంజనేయ స్వామి బిళ్ళలు తీసుకొని వచ్చి మన ఇంట్లో పిల్లలకి వేయటం వల్ల వాళ్ళు ఏడవకుండా, పిల్లలకి ఏ కీడు అనేది తగలకుండా, దిష్టి అనేది తగలకుండా చక్కగా పెరుగుతారు. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో స్వామివారు రాత్రి వేళ స్వయంగా వచ్చి మొత్తం తిరుగుతూ ఉంటారని అక్కడ గుడి వాళ్ళు అనేది చెప్పారు. నాకు కూడా ఈ విషయం అయితే ఇంతవరకు తెలియదు అనమాట. అక్కడ స్వామివారి పాదరక్షలు కనిపించటం వల్ల నేను ఏంటి అని అక్కడ కమిటీ వాళ్ళను అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు ఈ విధంగా చెప్పారనమాట. ఇవి స్వామివారి చెప్పులు. రాత్రి వేళ స్వామివారు వచ్చి ఈ ఆలయ ప్రాంగణం మొత్తము తిరుగుతాడని వాళ్ళు చెప్పారనమాట. అవునంటే ఇది నిజము, ఇక్కడ గుడి ప్రత్యేకత అని చెప్పారనమాట అండి. కావాలంటే మీరు యూట్యూబ్లో అయినా గూగుల్ అయినా సెర్చ్ చేసి అయితే చూసుకోవచ్చు, మీరు తెలుసుకోండి. నేను చెప్పేది అయితే అబద్ధం కాదు, నిజం అనమాట. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ దయ్యాలు పట్టిన వాళ్ళకి కూడా ఒక మంచి మెడిసిన్ లాగా అనమాట అండి. ఎటువంటి దయ్యం ఎన్ని సంవత్సరాల నుంచి అయితే మొండిగా ఒక మనిషిని అనేది పట్టి పీడిస్తున్నా కూడా ఇక్కడికి వెళ్ళి ఒక 5 నిద్రలు లేదా 9 నిద్రలు లాంటివి చేయటం వల్ల ఆ మనిషి పరిస్థితిని బట్టి ఇక్కడ నిద్రలు చేయటం వల్ల కూడా ఆ దయ్యం అనేది తొలగిపోతుంది. ఇక ఆ మనిషి జోలికి అనేది రాదు, ఇబ్బంది అనేది పెట్టదన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.